ప్రత్యేకపరచబడటం అంటే ఏంటనుకుంటున్నారేమో, ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వస్తావు, కానీ నీ ఇంట్లో ఏముంటాయి? అన్యాచారాలు ఉంటాయి. ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వస్తావు, ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనకు వస్తావు, దేవుడు అంటే భయం నటిస్తావు, భక్తిని చూపిస్తున్నట్టు అందరిని మభ్య పెడతావు. ప్రత్యేకపరచబడిన వాడుగా ఉన్నావా? తిరిగి జన్మించిన నీవు, మారు మనసు పొందిన నీవు, బాప్తీసం పొందిన నీవు ప్రత్యేకపరచబడిన వాడుగా ఉన్నావా? నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యమని పౌలు గారు 2 కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. నీతి కలిగిన వారంగా ఉండాలి మనము. ప్రత్యేకపరచబడిన వారం అంటే మనలో ఏ మాత్రము లోకములో కలిసిపోయే వారంగా ఉండకూడదు. దేవుని సంఘం ఎలా ఉందో చెప్పనా? దేవుని సంఘం ఎలా ఉందంటే మారు మనసు అనేది పేరుకు మాత్రమే పొందుతున్నారు, కానీ ఏ మాత్రం ప్రత్యేక పరచబడిని వారుగా ఉంటున్నారు. సంఘంలో ఉంటాడు, అక్కడ ఏదో కార్యక్రమం జరుగుతుంటే అక్కడ కూడా కనపడతాడు. ఎక్కడ పాటలు పాడుతుంది, స్కూల్లో సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తుంది. ఎక్కడ దేవుని యొక్క వాక్యం చదువుతారు, అక్కడికి వెళ్ళి అయ్యే నోటితో బూతులు మాట్లాడతారు. ఇదా ప్రత్యేకపరచబడటం అంటే, ఇదా సెపరేట్ చేయబడటం అంటే. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క రక్తముతో మనల్ని పవిత్రపరిచి శుద్ధీకరించి ఆయన మనల్ని ఎన్నుకుని ఆయన నీతిమంతులుగా చేస్తే ప్రత్యేకపరచబడకుండా దేవునికి అయిష్టమైన బ్రతుకు బ్రతుకుతున్నామేమో. నువ్వు ప్రత్యేకపరచబడకుండా బ్రతికితే దేవుడు ఏ మాత్రం నిన్ను బట్టి సంతోషపడ్డాడు. ఆయన్ని ఎందుకు సంతోషపెట్టాలంటే ఆయన మనకి జీవితాన్ని ఇచ్చిన దేవుడు, ఆయన మనల్ని బ్రతికిస్తున్న దేవుడు. ఈ ఊహలో లేకుండా చాలా మంది బ్రతుకుతూ ఉంటారు, దేవునితో సంబంధం లేకుండా జీవిస్తూ ఉంటారు. నీకున్న డబ్బు నిన్ను బట్టి వచ్చింది అనుకుంటున్నావేమో, నీకున్న ఆస్తి నిన్ను బట్టి వచ్చింది అనుకుంటున్నావేమో, నీకున్న బలము నిన్ను బట్టి వచ్చింది అనుకుంటున్నావేమో. కాదు కాదు, మనకి సమస్తాన్ని ఇచ్చింది ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనల్ని నడిపిస్తున్న దేవుడు ఆయన, మనల్ని పాలిస్తున్న దేవుడు ఆయన, మనల్ని పరిపాలిస్తున్న దేవుడు ఆయన, మనల్ని పోషిస్తున్న దేవుడు ఆయన. ఆయన్ని మనము సంతోష పెట్టాలి. ఆయన సంతోష పెట్టాలంటే మారు మనసు పొందిన మనము, తిరిగి జన్మించిన మనము ప్రత్యేకపరచబడిన వారముగా ఉండాలి. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు ప్రత్యేకపరచబడిన వారముగా ఉన్నారు. రాజు అక్కడ శాసనాన్ని ఇస్తే దానియేలు కూడా ఏం చేశాడు? అక్కడ విగ్రహాన్ని పూజించమంటే పూజించలేదు. అక్కడ ప్రార్థన చేయొద్దంటే ప్రార్థన మానలేదు. ఆ నలుగురు అంతమందిలో బబులోనికి చెరపట్టబడినప్పుడు వారు ఏం చేశారు? ఆ నలుగురు మాత్రమే ప్రత్యేకపరచబడిన వారుగా ఉన్నారు. అలా ఎంతమంది జీవిస్తున్నారు?
మన జీవితాల్లో మనం కొన్నిసార్లు కొన్ని ఆటంకాలు, కొన్ని సవాళ్ళు మనకు వస్తాయి. ప్రభువును విడిచిపెట్టి జీవించాలని, ప్రభువుని కాదని బ్రతకాలని, ప్రభుకి అయిష్టంగా బ్రతకాలని మన కుటుంబస్తులను బట్టో, మన యొక్క బంధువులను బట్టో, మన యొక్క ఉన్న కుటుంబ పరిస్థితులను బట్టో ఏదో ఒక పరిస్థితిలో దేవునికి అయిష్టమైనవి చేయాల్సిన స్థితి వస్తుంది. నో నో, ఎప్పుడు అయిష్టంగా బ్రతకూడదు. ప్రత్యేకపరచబడిన వారుగా, ప్రత్యేకపరచబడిన వారుగా మనం బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లోక స్నేహము దేవునితో వైరము. ప్రత్యేకపరచబడిన వాడివైతే లోకముతో నీవు బ్రతకూడదు, లోకాన్ని విడిచిపెట్టాలి, ప్రభు కొరకు జీవించాలి, ప్రభు కొరకు బ్రతకాలి. నేను మొన్న ఎపఫ్రా గురించి చెప్పాను సిలువ ధ్యాన కూడికల్లో. ఎపఫ్రా తనకెంతో ఆస్తి ఉంది, తనకెంతో బలం ఉంది, తనకెంతో ధనముంది, తను గొప్ప ఆస్తిపరుడు, గొప్ప సుందరుడు, అన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికి కూడా తను దేవుణ్ణి విడిచిపెట్టి బ్రతకలేదు ఎపఫ్రా. చదవండి, కొలసీ సంఘములో ఆయన ఒక గొప్ప ప్రాముఖ్యమైన వ్యక్తి, కొలసీ సంఘాన్ని స్థాపించిన వాడు. ఆయనకి దేవుని గూర్చి ఎవరో చెప్పలేదు, ఆయన తెలుసుకున్నాడు, దేవుని దగ్గరికి వచ్చాడు, దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన వాడుగా జీవించాడు. ఇది నాన్న మనము లోకముతో స్నేహము కోరుకుని ప్రత్యేకపరచబడని వారముగా ఉన్నాము. ప్రత్యేకపరచబడాలి. దేవుని సంతోషపెట్టాలంటే you have to be separated, you have to be specialized. మనము ప్రత్యేకపరచుకుని ఒక యూనిక్ క్యారెక్టర్ కలిగి మనం జీవించాలి. ఒక ప్రాముఖ్యమైన క్యారెక్టర్. అయ్యో ఆ వ్యక్తిని చూస్తున్నాం, చర్చికి వెళ్తాడు, చర్చికి వెళ్తుంది, చాలా ప్రత్యేకంగా ఉంటుంది, చాలా భక్తిగా ఉంటుంది, చాలా ప్రార్థన చేస్తుంది, చాలా నమ్మకముగా దేవుని యందు నమ్మకం కలిగి ఉంటుందని నీ గురించి ప్రత్యేకపరచబడిన దానిని, ప్రత్యేకపరచబడిన వాడని ఎవడైనా సాక్ష్యం చెప్తున్నాడు నీ గురించి? ఒక్కరైనా. కొన్ని కొన్నిసార్లు మన జీవితాలను బట్టి లోకముతో స్నేహం కోరుకుంటున్నాము, అది దేవునికి వైరం. జాగ్రత్త. దేవుడు నీ యొక్క స్నేహాన్ని బట్టి సంతోషపడలేడు. నీ యొక్క స్నేహాన్ని బట్టి దేవుడు అయ్యో ఆ యొక్క లోకంలో నీవు బ్రతకడం బట్టి దేవుడు ఆనందపడలేడు, దేవుడు దుఃఖపడుతున్నాడేమో. దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. మనల్ని మనము పరిశీలన చేసుకోవాల్సిన వారంగా ఉన్నాము. దేవుని కొరకు దేవుని సంతోషపెట్టాలి, దేవుని కొరకు బ్రతకాలంటే మనకు బ్రతుకునిచ్చిన దేవుని కొరకు మన యొక్క బ్రతుకు ఉండాలంటే దేవుని సంతోషపరచాలి. మారు మనసు పొందాలి మొట్టమొదటిగా. రెండవదిగా మారు మనసు పొందిన నీవు ప్రత్యేకించబడిన వాడుగా ఉండాలి. సంఘములో ఉంటావు కానీ అన్యాచారాలు పాటిస్తావు, సంఘములో బ్రతుకుతావు, లోకంలోనే నీ బ్రతుకు. సంఘములోకి వచ్చి చక్కగా విశ్వాసినని చెప్పుకుంటావు, కానీ నీకు నీ ఇల్లు కట్టినప్పుడు కానివ్వండి, నీకు లేదా నీ యొక్క ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కానివ్వండి, ఒక పెళ్లి జరిగినప్పుడు కానివ్వండి, అన్యాచారాలు ఎక్కడికి వెళ్ళి మోత్తాలు పెట్టించుకు వస్తావేమో, ఎక్కడికో వెళ్ళి ఎవరి చేత ఏదో డేట్లు పెట్టించుకుని వస్తావేమో. తప్పు తప్పది, దేవునికి అయిష్టమైనది. దాన్ని బట్టి దేవుడు ఏమాత్రం సంతోషపడ్డు. కొన్ని కొన్నిసార్లు ఈ మాటలు మీకు తగులుతాయేమో, ఈ మాటలు మీకు నొప్పించే విధంగా ఉన్నాయేమో. ఇది దేవుని యొక్క వాక్యము. అటువంటి స్థితిలో ఉంటే సరి చేసుకోవడానికి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది.
ప్రత్యేకపరచబడిన వాడుగా ఉన్నావా? ప్రత్యేకపరచబడిన దానివిగా నీవు ఉన్నావా అని ఆలోచన చేసుకోవాలి. చాలాసార్లు మనం ప్రత్యేకపరచబడక, సెపరేటెడ్ చేయబడక ఆ లోకాన్ని క్రీస్తుని కలిపేస్తున్నాయేమో. ఆ సంఘాన్ని తీసుకెళ్ళి అక్కడ నువ్వు ఎక్కడెక్కడో డాన్స్లు ఆడుతున్నావు, నువ్వు ఎక్కడెక్కడ తాగి తందనాలు ఆడుతున్నావు, ఆ సంఘాన్ని తీసుకెళ్ళి అక్కడ కలిపేస్తున్నావేమో నువ్వు. అటువంటి వారు సంహార దూత చేత సంహారం చేయబడతారు. జాగ్రత్త. కృప కలిగిన దేవుడు ఆయన నీ పట్ల కృప ఉంచినంత కాలం బాగానే ఉంటది. ఒక్కసారి ఆయన మేఘవాహనం మీద మనందరినీ కొనిపోవడానికి వచ్చినప్పుడు ఆయన తీర్పులో నిలబడతాడు నిన్ను. ఆయన తీర్పులో నిలబెట్టి అడుగుతాడు, నేను నిన్ను నా యొక్క రక్తం పెట్టి కొనుక్కున్నాను కదా, నువ్వు నాలో తిరిగి జన్మించావు కదా, ఎందుకు నీకు అన్యులతో సాంగత్యం, ఎందుకు నువ్వు విశ్వాసిగా నటిస్తూ అవిశ్వాస జీవితాన్ని జీవిస్తున్నావు అని ప్రభు అడుగుతాడు ఖచ్చితంగా. మీకు ఈ మాటలు బోరు కొట్టచ్చు, ఈ మాటలు మీకు నచ్చకపోవచ్చు. ఇది దేవుని యొక్క వాక్యం. షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు వారు ఏ విధంగా ప్రత్యేక పరచబడిన వారుగా ఉన్నారు, మనం కూడా ఆ విధంగా ప్రత్యేక పరచబడిన వారుగా ఉండాలి. సంసోను కూడా నాజీరు చేయబడిన వాడు, దేవుని కుమారుడు, దేవుని చేత ఎన్నుకోబడిన వాడు. కానీ సంసోను ఏం చేశాడు? ప్రత్యేకమైన జీవితాన్ని జీవించలేదు. He lost his life. But దేవుడు క్షమించాడు సంసోన్ని. మనల్ని కూడా క్షమించడానికి దేవుడు సంసిద్ధుడిగా ఉన్నాడు. మన యొక్క జీవితాలను బట్టి దేవుని సంతోషపరచక, దేవుని కొరకు ప్రత్యేకమైన జీవితాన్ని నువ్వు జీవించలేకపోతున్నావేమో. దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. నీకు ప్రత్యేకమైన జీవితాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు ప్రత్యేక పరుచుకుని ఆయన కొరకు బ్రతుకు. ప్రత్యేక పరుచుకుని బ్రతికిన వాడు అయితే విశ్వాసివైన నీవు అవిశ్వాసిగా ఉండవు, నీతిమంతుడివైన నీవు దుర్నీతితో సాంగత్యం చేయవు, వెలుగులో ఉన్న నీవు చీకటిని కోరుకోవు. చీకటి ప్రత్యేకపరచబడిన వాడైతే, వెలుగులో జీవిస్తున్న వాడవైతే చీకటి క్రియలు ఎందుకు? ఎందుకు ఇంకా ఆ వ్యభిచారము? ఎందుకు ఇంకా ఆ యొక్క అన్యాచారాలు? ఎందుకు ఇంకా ఆ యొక్క దొంగతనాలు? ఎందుకు ఇంకా ఆ యొక్క అబద్ధపు మాటలు? ఎందుకు ఇంకా ఆ యొక్క బూతు మాటలు? ఎందుకు ఇంకా దేవునికి అయిష్టమైన పనులు? ప్రత్యేకించబడిన వాడు కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్రత్యేకించబడిన దానిగా ఈరోజు మార్చబడాలి మనము. మన యొక్క జీవితాలను బట్టి మనము దేవుణ్ణి సంతోషపెట్టాలంటే మనము ప్రత్యేకపరచబడిన వారముగా ఉండాలి. మూడవదిగా చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము. దేవుణ్ణి సంతోషపెట్టాలంటే తిరిగి జన్మించిన మనము ప్రత్యేకించబడి, ప్రత్యేకపరచబడి ఏం చేయాలి? 12వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధము దేవునికి అనుకూలం
పరిశుద్ధమును దేవునికి అనుకూలముగా సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యం బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక పౌలు గారు రాస్తూ రోమా సంఘానికి ఆయన చెప్తున్నాడు, ఆయన బ్రతిమాలుకుంటున్నాడు. నువ్వు తిరిగి జన్మించావు కదా, నువ్వు రక్షణ పొందావు కదా, నువ్వు బాప్తిసం పొందావు కదా, నువ్వు ప్రత్యేక పరచబడిన వాడు కదా, నువ్వు ప్రత్యేక పరచబడిన దానివు కదా. నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకున్నావా? నీ జీవితాన్ని ప్రభువుకు అర్పించావా? సజీవ యాగముగా దేవుని కొరకు నీవు జీవించావా? ప్రభువుకి సమర్పించుకోవడం అంటే ఏంటి? ప్రభుకి అర్పించడం అంటే ఏంటి? ప్రత్యేక పరచబడిన వారమైన మనము మన యొక్క జీవితాలను ప్రభుకు సజీవ యాగముగా సమర్పించుకోవాలి. ప్రభు కొరకు అర్పించుకోవాలి. సమర్పించుకోవడం అంటే ఒక మాట చెప్తాను వినండి. సమర్పించుకోవడం అంటే, లేదా మన యొక్క జీవితాలను దేవునికి అర్పించుకోవడం అంటే ఆయనకి మనము సరెండర్ అయిపోవడం, ఆయనకు మనము లొంగిపోవడం. ఒక అధికారి కింద పనివారు ఉంటారు కదా, వారిని ఏమని పిలుస్తారు? సర్వెంట్స్ అని పిలుస్తారు. లేబర్స్ అనే కంటే సర్వెంట్స్, దాసులు అని పిలుస్తారు. క్రీస్తు యొక్క దాసులమైన మనము, దేవుని యొక్క కుమారులము కుమార్తెలమైన మనము దేవునికి సమర్పించుకునే వారముగా ఉండాలి. దాసులు, సర్వెంట్స్ ఏం చేస్తారంటే తన యొక్క యజమాని సంతోష పెట్టడానికి పనిచేస్తారు. తన యొక్క యజమానుని ఆనంద పెట్టడానికి వారు తన యొక్క పనిని చేస్తూ ఉంటారు. మనము కూడా మన యొక్క జీవితాల్ని ప్రభువుకు సమర్పించుకుని, ప్రభుకి అర్పించుకుని, ప్రభువుని మనము సంతోష పెట్టే వారంగా ఉండాలి. ఒకరోజు సమూయేలు దగ్గరికి ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చి మమ్మల్ని ఏలడానికి ఎవరు కావాలని అడిగారు? రాజు కావాలని అడిగారు. రాజు కావాలని అడిగినప్పుడు సమూయేలు దుఃఖపడుతున్నాడంట, నన్ను తిరస్కరించారని. సమూయేలు ఏడుస్తున్నాడంట, నన్ను బాధపడుతున్నారు, అయ్యో నాకు బాధ కలుగుతుంది, నన్ను తిరస్కరించారు, నన్ను వద్దనుకుంటున్నారు. అప్పుడు దేవుడు అంటున్నాడంట, సమూయేలు, వారు తిరస్కరించింది నిన్ను కాదు, నన్ను తిరస్కరించారు, నన్ను తిరస్కరించి నన్ను వద్దనుకుంటున్నారు, నన్ను కాదనుకుంటున్నారు, నా కొరకు వారి యొక్క జీవితాన్ని సమర్పించుకోలేదని సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నిజంగా దేవుని కొరకు నీ జీవితాన్ని సమర్పించుకుంటే దేవునికి అయిష్టమైనది ఏది నీవు చేయవు. దేవుణ్ణి తిరస్కరించని దానిగానే ఉంటావు. సమర్పించుకోవడం అంటే దేవునికి మన యొక్క జీవితాలను అర్పించుకోవడం, ఆయన చేతిలో మన యొక్క జీవితాలను పెట్టడం. ఆయన మనల్ని నడిపిస్తున్నాడు కదా, ఆయన మనల్ని పోషిస్తున్నాడు కదా, ఆయన మనల్ని సంరక్షిస్తున్నాడు కదా, ఆయన తన యొక్క కృపను మన పైన చూపిస్తున్నాడు కదా. మన యొక్క జీవితాలను దేవుని కొరకు సమర్పించుకుంటున్నామా? దేవునికి సజీవ యాగముగా అర్పించుకుంటున్నామా? పౌలు గారు తన యొక్క జీవితంలో ఎన్నో అనుభవాలు అనుభవిస్తూ తన యొక్క జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించుకున్నాడు. బహుగా ప్రయాసపడినవాడు.
కష్టమని తెలుసు, నష్టమని తెలుసు. రోమీయుడు ఆయన ప్రభు కొరకు తన యొక్క జీవితాన్ని సమర్పించుకున్నాడు. ప్రభు కొరకు అలుపెరగని పోరాటం చేశాడు ఆయన. సమూయేలుతో దేవుడు మాట్లాడాడు కదా, నన్ను తిరస్కరిస్తున్నారు వారు, నా కొరకు వారి యొక్క జీవితాలను సమర్పించుకోవడం, నాకు వారి యొక్క జీవితాలను అప్పగించుకోవట్లేదు అని అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం చదవండి ఒకసారి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపుకుడి, అయితే మృతుల్లో నుండి సజీవులు అనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ అవయములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేనికి మన యొక్క జీవితాలను అర్పించుకుంటున్నాము, మనము దేనికి మన యొక్క జీవితాలను సజీవ యాగముగా సమర్పిస్తున్నామంటే నేటి దినాల్లో పాపానికి ఎక్కువ, పాపానికి ఎక్కువ మన యొక్క జీవితాలను అర్పిస్తున్నాం. చాలా మంది ముఖాల్లో పాపం గురించి మాట్లాడేసరికి నీరసం వచ్చేస్తుంది. ఎంతసేపు వారికి కావాల్సింది ఆశీర్వాదాలు, ఎంతసేపు వారికి కావాల్సింది సుఖాలు, భోగాలు, సంతోషాలు. ఎప్పుడైనా దేవుని యొక్క వాక్యము పాపాన్ని ఎత్తుపట్టి మాట్లాడుతున్నప్పుడు నీకు బాధ కలుగుతుందంటే నువ్వు సరి చేసుకోవాలి. నీకు బాధ కలుగుతుందంటే ప్రభువుకు నీ జీవితాన్ని సమర్పించుకోవాలి. ఇదే చెప్తుంది, పాపానికి అప్పగించుకోవద్దు, పాపానికి నీ జీవితాన్ని సమర్పించొద్దు. నీకు నొప్పి కలుగుతుందంటే నువ్వింకా పాపానికి దాసుడుగా ఉన్నావేమో. నీకు బాధ కలుగుతుందంటే నువ్వింకా పాపంలోనే జీవిస్తున్నావేమో. దేవుని యొక్క వాక్యం నీతోటే మాట్లాడుతుంది. దేవుని యొక్క వాక్యము నిన్నే దర్శిస్తుంది. మనము మన యొక్క జీవితాలను ప్రభువుకి సమర్పించుకోవాలి. ప్రభుకి అర్పించుకునే వారంగా ఉండాలి. ప్రభుకి మన యొక్క జీవితాలను సజీవ యాగముగా సమర్పించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ప్రభుకి సమర్పించుకోవడానికి, ప్రభు పని చేయడానికి ఆలోచన చేస్తూ ఉంటాం. సమర్పణ కలిగి ఉండాలి. సమర్పణ కలిగి అంటే ధారాళంగా ఉచితంగా నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టడమే. అప్పుడు నీ జీవితాన్ని ఆయన చూస్తాడు. నిన్ను పోషించే నీ యజమానుడి దగ్గర నీ జీవితాన్ని సరెండర్ చేసుకోకపోతే ఆయన విడిచిపెడతాడు. జాగ్రత్త. నీకు ఒకడు జీతం ఇస్తున్నప్పుడు ఆయనకి ఇష్ట ప్రకారంగా నీవు జీవించకుండా నీకు ఇష్టం వచ్చింది నువ్వు చేస్తున్నావు, ఇంకేం చేస్తాడు నీ యజమానుడు? పనిలో ఉండి పీకి పడేస్తాడు. జాగ్రత్త. మన యొక్క జీవితాలను ప్రభువుకు సమర్పించుకోకుండా పాపానికి దాసులుగా ఉంటున్నామేమో, పాపానికి సమర్పించుకున్న వారంగా ఉంటున్నామేమో. ప్రభువుకి సమర్పించుకోవాలి మన జీవితాలను, ప్రభుకి అర్పించుకోవాలి సజీవ యాగముగా. సజీవ యాగముగా మన జీవితాలకి సమర్పించుకోవడం వలన దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దినాన క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే పాపానికి అప్పగించుకునే వారుగా ఉంటున్నారు. ఈ యొక్క వాక్యం అన్యుల కొరకు, లేదా ఎవరికో సువార్త చెప్పట్లేదు. సంఘములో ఉన్న నీ కొరకు, నా కొరకు, సంఘములో స్థిరపరచబడిన ఒక విశ్వాసితో పౌలు గారు మాట్లాడుతున్నారు. సంఘములో స్థిరపరచబడిన విశ్వాసులతో పౌలు గారు చెప్తున్నారు, మీరు దేవునికి, మీరు దేహమందున్న దేహము వేచినను మీకు దేవునికి ఇష్టలుగా జీవించాలని నేను మిగులా అపేక్షించుచున్నాను. నేను కోరుకుంటున్నాను మీరు దేవునికి ఇష్టలుగా ఉండాలని. ఇది ఒక సేవకుడి తపన, ఇది ఒక సేవకుడి ఆవేదన, ఇది ఒక సేవకుడి ఆవేశము, ఇది ఒక సేవకుడి దుఃఖము. చాలాసార్లు సేవకులు చెప్తూ ఉంటారు, మీ యొక్క జీవితాలను ప్రభువుని సంతోషపెట్టేవారుగా ఉండాలి, సంతోషపెట్టేవిగా మీ జీవితాలను జీవించాలి. మూడు మాటలు మనం విన్నాం. మొదటిగా తిరిగి జన్మించాలి. తిరిగి జన్మించిన మనము ప్రత్యేకపరచబడాలి. ప్రత్యేకపరచబడిన మనము ప్రభు కొరకు మన యొక్క జీవితాలను సమర్పించుకోవాలి. సమర్పించుకున్న మనము ఏం చేయాలో నాలుగవదిగా చూద్దాం. మనము ఏం చేయాలంటే మంచి సాక్షులుగా ఉండాలి. క్రీస్తు కొరకు ఒక సాక్షిగా నిలబడాలి. క్రీస్తు కొరకు ఒక పౌరుడిగా మనం నిలబడాలి. సాక్షిగా నిలబడడం అంటే ఏంటి? సాక్షిగా నిలబడడం అంటే నిన్ను బట్టి ఇతరులు ప్రభువుని స్తుతించే విధంగా మనం జీవించాలి. సాక్షి అంటే పలానా బిడ్డ చర్చికి వెళ్తాడు, పలానా బిడ్డ ప్రభువుని నమ్ముకుంది, వారి జీవితం చూడండి, వారి జీవితం చూడండి, ఎంత ఆనందంగా ఉందో. నిన్ను బట్టి, ప్రభువుని బట్టి, నీ యొక్క జీవితము కొరకు ప్రభువుని బట్టి ఇతరులు సాక్ష్యం చెప్పే విధంగా నీవు జీవించాలి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము పౌలు గారు చెప్తున్నారు అక్కడ కూడా 4వ వచనం చదవండి. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టు వారము కాక మన హృదయాలను పరీక్షించు దేవుణ్ణే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. సువార్తను వారికి అప్పగించుటకు యోగ్యులము, దేవుని వలన ఎంచబడిన వారము అని పౌలు గారు చెప్తున్నారు. సువార్త పని చేయడానికి మేము యోగ్యులమని దేవుడు మమ్మల్ని ఎంచుకున్నాడు. దేవుని చేత ఎన్నుకోబడిన వారు మేము మనుషుల్ని సంతోషపెట్టలేదు. క్రీస్తు సాక్షిగా ఉన్న నీవు మనుషుల్ని సంతోషపెట్టే విధంగా జీవించకూడదు. సువార్త విషయమై చూడండి, సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమని ఒక సాక్ష్యము వారిని గురించి పౌలు గారు చెప్తున్నారు. ఈరోజు పలానా బిడ్డ చర్చికి వెళ్తాడు, ఆ బిడ్డను బట్టి, ఆ యొక్క జీవితాన్ని బట్టి దేవుడు వారిని ఎన్నుకున్నాడు, దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు వారిని నడిపిస్తున్నాడని సాక్ష్యం నీ గురించి ఇతరులు చెప్పేవారుగా ఉంటున్నారా? దేవుని అటువంటి సాక్ష్యం మీరు కూడా మనం కలిగి ఉండాలంటే చూడండి, మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవుణ్ణే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాం. పౌలు గారి గురించిన సాక్ష్యం ఇది. వారు సువార్త పని చేయటం వారికి అప్పగించబడటానికి వారు యోగ్యులు. దేవుని ఎదుట మనము యోగ్యులమని మన గూర్చి ఇతరులు సాక్ష్యం చెప్పేవారుగా ఉండాలి. మన గూర్చి నీతిగా బ్రతుకుతున్నారు, న్యాయమైన బ్రతుకు బ్రతుకుతున్నారు. పలానా అబేద్నెగో గారి సంఘ విశ్వాసులు వారు చాలా చక్కగా, వారు క్రమముగా ఎదుగుతున్నారు విశ్వాసంలోని. మనల్ని గూర్చి సాక్ష్యం చెప్పాలి.
అటువంటి సాక్ష్యం వాళ్ళ గురించి చెప్పాలంటే, మనము అటువంటి సాక్షులుగా మనం నిలబడాలంటే మనం ఏం చేయాలంట? మనుషులను సంతోషపెట్టకూడదు. మనుషులను సంతోషపెట్టే వారంగా ఉన్నామో, మనుషులను సంతోషపెట్టడానికి, వారి యొక్క హృదయాలను ఆనందింప చేయడానికి రాంగ్ చాటింగ్ చేస్తున్నామేమో, వారి యొక్క హృదయాలను నువ్వు సంతోష పెట్టడానికి తప్పుడు పద్ధతిలో వారితో బిహేవ్ చేస్తున్నావేమో, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నావేమో, వ్యభిచారం చేస్తున్నావేమో, మనుషులను సంతోష పెట్టడానికి త్రాగి తందనాలు ఆడుతున్నావేమో. మనుషులను సంతోష పెట్టేవాడుగా ఉంటే దేవుడు ఎప్పటికీ సంతోషపడ్డ నీ జీవితం వలన. దేవుణ్ణి సంతోష పెట్టే వారంగా ఉండాలంటే ఫలానా వ్యక్తి ఫలానా విధంగా జీవిస్తాడని గొప్పగా నీ గురించి సాక్ష్యం చెప్పుకునే విధంగా జీవించినప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఐదవదిగా చూస్తే మనము గొప్ప సాక్షులుగా నిలబడుతున్నాం. మనము దేవుణ్ణి మన బట్టి, మన యొక్క సాక్షి జీవితాన్ని బట్టి దేవుడు సంతోషపడుతున్నాడు కదా, మనల్ని బట్టి మనము ఏం చేయాలో తెలుసా? దేవునికి విధేయత చూపించే వారంగా ఉండాలి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. పిల్లలారా, అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము అన్ని ఇక్కడ కొలసీ సంఘంతో పౌలు గారు మాట్లాడుతున్నారు, పిల్లలారా మీ తల్లిదండ్రుల మాట వినుడి. మనకి తల్లి తండ్రి అన్ని మన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఆయన మాట వినేవారంగా ఉండాలి, ఆయన మాటను ఆలకించే వారంగా ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22, 23 వచనాలు చదివితే అక్కడ సౌలు ఏం చేశాడో చూడండి. దేవుడు సౌలుకి ఒక పని అప్పగించాడు. వారిని కనికరింపగా అమోరీయుల పశువులను సైతము హతము చేయమని చెప్పినప్పుడు సౌలు ఏం చేశాడు? అక్కడ రాజుని పశువుల్ని తీసుకొచ్చి అక్కడ ఏం పెట్టాడంట? దాచుకున్నాడంట. ఎందుకు దాచావని అడిగితే ఏం చెప్పాడు చూడండి, చదవండి 22, 23 వచనాలు, 15వ అధ్యాయము. అందుకు సమూయేలు
తల్లిదండ్రుల ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులు అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుము.
దహన బలులను
బలులు అర్పించుట కంటే
బలులు అర్పించుట కంటే యెహోవా ఆజ్ఞలు గైకొనుటయు.
ఆజ్ఞలు గైకొనుట అర్పించుట కంటే వాటి విధేయత శ్రేష్టము.
చూడండి, బలులు అర్పించుట కంటే ఏం శ్రేష్టమంట? ఆజ్ఞలు గైకొనడం, దేవుని మాట వినడం శ్రేష్టం. విధేయత చూపించడం వలన దేవుడు సంతోషము ఆయన ఎలా సంతోషపరచబడతారంటే ఆయన యొక్క మాట వినాలి. మనము సంఘానికి ఎన్ని కానుకలు ఇచ్చినా, సంఘానికి ఎంత పని చేసినా నువ్వు దేవుని యొక్క మాట వినకపోతే నిన్ను బట్టి దేవుడు ఏమాత్రం సంతోషపడ్డు. దేవుని మాట వినడం అంటే ఆయన యొక్క వాక్య ప్రకారం మనం జీవించే వారంగా ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనే వారంగా మనం ఉండాలి. సౌలు అక్కడ ఏం చేశాడంటే, ఆయన దేవుడు చెప్పినప్పుడు ఒక ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఒక మాట ఆయన పట్ల నెరవేర్చడానికి సౌలు దేవుడు సిద్ధంగా ఉన్నప్పుడు సౌలు ఏం చేశాడంటే ఆ మాటను తృణీకరించి ఆయనకి ఇష్టానుసారంగా చేశాడు. దేవునికి అవిధేయత చూపించాడు అక్కడ.
తర్వాత సౌలుకి ఏమైందో మనందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. దేవుడు మన యొక్క విధేయతను బట్టి, విధేయత చూపడం వలన దేవుడు సంతోషపడతాడు. ఆరోదిగా చూద్దాము, మనం ఏం చేయాలంటే దేవుని సంతోషపెట్టడానికి దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం త్వరగా చదవండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. మన యొక్క జీవితాల్లో మనము విశ్వాసం లేకుండా జీవిస్తే దేవునికి అయిష్టులుగా ఉంటున్నాం, దేవుని సంతోష పెట్టని వారముగా ఉంటున్నాం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, దేవుని విశ్వసించాడు కాబట్టి ఆయన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఆయన నీతిమంతు విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. ఇది నాన్న దేవుని సన్నిధిలో నువ్వు క్రొత్తగా జన్మించిన వాడుగా ఉంటున్నావు, ప్రత్యేక పరచబడిన వాడుగా ఉంటున్నావు, జీవితాన్ని సమర్పించుకుని సాక్షిగా విధేయత చూపుతున్న నీవు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే లోకములోకి పరిగెట్టి లోకాన్ని తొక్కవు నువ్వు, లోకం వెంబడి నడవవు నువ్వు, దేవుని పైన ఆనుకొని ఉంటావు. దేవుని మాట విన్నాడు నోవాహు, తన కుటుంబము రక్షించబడింది. ఇది నాన్న దేవుని సంతోషము కలిగించే విధంగా నీవు జీవించాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవునిని పరిపూర్ణముగా నమ్మాలి. దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఈయనే నన్ను రక్షించేవాడు, ఈయనే నన్ను పోషించేవాడు, ఈయనే నాకు జీవాధారము, ఈయనే నా యొక్క పాపము నుండి విమోచించేవాడని సంపూర్ణ విశ్వాసము దేవుని యందు ఉండాలి. చివరి మాట ఏంటంటే మన యొక్క హృదయాలను విశాలపరుచుకుని జీవించాలి. మనం దేవుడు మనల్ని బట్టి సంతోషపడాలంటే మన యొక్క హృదయాలు విశాలపరచబడాలి. విశాలపరచబడడం అంటే దయాహృదయం కలిగిన వారముగా ఉండాలి. ఇతరులకి సహాయం చేసేవారుగా, ఇతరులకి మన యొక్క సహాయతలో తోడ్పడే వారముగా ఉండాలి, తోడ్పడే వారంగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక మాట చూపించి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం 16వ వచనం చదువుదాం. ఉపకారమును ధర్మమును చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. విశాల హృదయం కలిగి ఉండడం అంటే ఇతరులకి మనము ఉపకారం చేసే రీతిలో జీవించాలి. పరిశుద్ధమైన మనము, దేవుని సంఘం అనబడుతున్న మనము ఇతరులకి సహాయం చేయడంలో ముందుండాలి. మనము మన యొక్క హృదయాలను విశాలపరుచుకోవాలి. చాలా మంది క్రైస్తవులు ఏం చేస్తారంటే ఎవరికైనా సహాయం చెయ్యాలనుకున్నప్పుడు వారు అతిశయం చూపిస్తారు సహాయం చేయకుండా. చాలా వరకు చాలా సంఘాల్లో సహాయాలు చేస్తారు, చాలా క్రైస్తవులు సహాయాలు చేస్తారు, పేరుకు మాత్రమే సహాయాలు చేసేవారుగా ఉన్నారు. విశాల హృదయాన్ని బట్టి, నీ యొక్క దయార్థమైన హృదయాన్ని బట్టి దేవుడు సంతోషపడుతున్నాడు. దేవుడు దేవుని సంతోష పెట్టే విధంగా నీ యొక్క దయార్థమైన హృదయం, విశాలమైన హృదయాన్ని బట్టి దేవుడు నీ యొక్క జీవితాన్ని బట్టి సంతోషపడుతున్నాడు. ఇది నాన్న అటువంటి లక్షణాలు లేకుండా, అటువంటి 7 సూత్రాలను పాటించకుండా నీ ఇష్టానుసారంగా దేవుణ్ణి సంతోషపెట్టక అయోగ్యమైన జీవితాన్ని జీవిస్తున్నామేమో. ఈ యొక్క 7 ప్రిన్సిపల్స్ మనం ఫాలో అయితే మన జీవితాల్లో ఏం కలుగుతుందో తెలుసా? జస్ట్ మీకు రెఫరెన్స్లు చెప్పి నేను ముగిస్తాను. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 21, 22 చదివితే మనము నూతనముగా జన్మించబడి మనము ప్రత్యేకపరచబడి జీవితాలను సమర్పించుకుని సాక్షులుగా జీవిస్తున్నాం. మనం విధేయత చూపుతూ దేవుని యందు విశ్వాసం ఉంచి మన విశాల హృదయాలతో మనం జీవిస్తే మొట్టమొదటిగా మన యొక్క ప్రార్థనలకు జవాబు వస్తుంది. మన యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. రెండవదిగా చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనంలో నీ శత్రువులు మిత్రులుగా మారిపోతారు. నీవు తిరిగి జన్మించినప్పుడు, నీవు ప్రత్యేకపరచబడినప్పుడు, నీ జీవితాలను సమర్పించుకుని ప్రభు కొరకు సాక్షిగా నీవు జీవిస్తున్నప్పుడు, విధేయత చూపుతున్నప్పుడు నీ యొక్క జీవితాన్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు. అసంతోషపరచబడుతున్న వేళ నీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో ఈ యొక్క 7 సూత్రాలు నీ యొక్క క్రైస్తవ జీవితంలో పాటించి నీవు జీవించినప్పుడు నీ యొక్క శత్రువులు మిత్రులుగా మారిపోతారు. మూడవదిగా చూస్తే 2వ తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం, మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. దేవుడు మనకి జయించే శక్తిని అనుగ్రహిస్తాడు. పాపాన్ని జయించే శక్తిని అనుగ్రహిస్తాడు. శోధనలు జయించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి సహాయం మనకు దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభువుని సంతోషపెట్టే జీవితాన్ని మనం జీవిస్తున్నామా? ఆలోచన చేసుకున్నావా? నా యొక్క వర్తమానాన్ని నేను ముగిస్తున్నాను. ప్రభువుని సంతోషపెట్టే విధంగా మనం నడుచుకుంటున్నామా? మన బ్రతుకులు ప్రభువుని ఆనందింప చేసే విధంగా ఉన్నాయా? నువ్వు పనికి వెళ్ళొచ్చు, నువ్వు డ్యూటీకి వెళ్ళొచ్చు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నువ్వు ప్రత్యేక పరచబడిన వాడిగా ఉండాలి. అన్యులతో నీవు నీ సాంగత్యం ఉండొచ్చు, కానీ అన్యుల ఎదుట నీవు ప్రత్యేక పరచబడిన దానివని, ప్రత్యేక పరచబడిన వాడివని నీ గురించి వారు సాక్ష్యం చెప్పే విధంగా ఉండాలి. వారు దేవుని మాటలు వింటారు, వారు దేవునికి విధేయత చూపిస్తారు, వారు దేవునికి వారి యొక్క జీవితాలను అర్పించుకున్నారు, ప్రభు కొరకు వారు ఏదైనా చేస్తారు అని చెప్పుకునే విధంగా నీ జీవితాలు ఉండాలి. మన యొక్క విశ్వాసంలో సన్నగిల్లిపోతున్నాము. మన యొక్క విశ్వాసంలో సన్నగిల్లిపోవటం వలన దేవుడు ఏమాత్రం సంతోషపడ్డు. మన యొక్క విశాల హృదయాలను బట్టి దేవుడు సంతోషపడుతున్నాడు. నేను మీకు ముందు చెప్పాను కదా, ఆ యజమానుడు తీసుకొచ్చి ఆయన పనిలో పెట్టుకున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆ యజమానిని సంతోష పెట్టకుండా ఏం చేస్తున్నాడంటే తనకి ఇష్టానుసారమైన వేలో ఆ యొక్క వ్యాపారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. తనకున్న ఆ జమీందారు గారికి ఉన్న ఆస్తిని చూశాడు, చూశాడు, చూశాడు. ఎన్నోసార్లు క్షమించాడు, ఎన్నోసార్లు వదిలేశాడు. పోన్లే, నేను తెచ్చుకున్నవాడు కదా, నా కుమారుడే కదా, నా యొక్క దాసుడే కదా అనుకున్నాడు. చూశాడు, చూశాడు, చూశాడు. తనకున్నదంతా తీసివేస్తున్నాడు, తనకున్నదంతా నాశనం చేసేస్తున్నాడు జమీందారు గారికి ఉన్నదంతా. ఒకరోజు పిలిచాడు, నీకు ఇప్పటికే చాలాసార్లు ఛాన్స్ ఇచ్చాను, నీకు నిన్ను పీకి పడేస్తున్నానని ఆ యొక్క వనంలో నుండి గెంటేశాడు. ఈరోజు దేవుని సంతోషపెట్టకుండా నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే దేవునికి అయిష్టమైన బ్రతుకు, దేవుని అయిష్టమైన బ్రతుకు మనం బ్రతుకుతూ ఉంటే దేవుడు ఏమాత్రం సంతోషపడ్డు నిన్ను బట్టి, దేవుడు ఏమాత్రం నిన్ను గూర్చి ఆనందపడ్డు. ఇది నాన్న దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా ఉండంటే మారు మనసు పొంది ప్రత్యేకించబడి దేవునికి సాక్షులుగా విధేయత చూపుతూ ఆయన విశ్వాసం ఉంచి విశాలమైన హృదయాలను కలిగి జీవించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దయచేసి మోకరిందాం, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క మహోన్నతమైన ఘనమైన నామమునకు మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎన్నికలైన వారము, దౌర్భాగ్యమైన మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. నీ యొక్క వాక్యం బట్టి మమ్మల్ని బలపరిచినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మమ్మల్ని మీ యొక్క రక్తం పెట్టి కొన్నారు, మీ కుమార్తెలుగా మీ కుమారులుగా మమ్మల్ని చేసి ఉన్నారు నాయన. అయ్యా మీ కుమారులు కుమార్తెలమైనప్పటికీ నాయన నిన్ను సంతోషపెట్టక నాయన నిన్ను దుఃఖపెట్టే వారముగా ఉన్నాము. మా యొక్క అయా మారు మనసు లేని జీవితాలను బట్టి అయా ప్రత్యేక పరచబడక నాయన, అయా నీకు సాక్షులుగా జీవించక నాయన, అయా మా యొక్క ఇష్టానుసారమైన జీవితాన్ని మేము జీవిస్తున్నాము నాయన. నీ అందు విశ్వాసం నుంచి మా హృదయాలను అయా విశాలపరుచుకున్నాయన, నీకు విధేయత చూపుతున్నాయన, నీ కొరకు నాయన నీ నామాన్ని నిన్ను సంతోషపెట్టే వారముగా జీవించటకు మాకు సహాయం చేస్తారని నజరేయుడైన యేసయ్య నామాన్ని మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.